అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో డిఎస్సి కోసం ప్రిపరేషన్ చేస్తున్నటువంటి విద్యార్థులను దృష్టిలో పెట్టుకుని అసలు డిఎస్సి సాధించడానికి ఉన్నటువంటి మార్గాలు ఏమున్నవి అనేది మనం ఆలోచించుకున్నట్లయితే మనకు మూడు మార్గాలు కనిపిస్తూ ఉంటవి. ఒకటి పాఠ్యపుస్తకాల ప్రకారం చదవటం, రెండోది కాన్సెప్ట్ లేదా విషయం ప్రకారం చదవటం, మూడు డిఎస్సి సిలబస్ ప్రకారం చదవటం. నాకు తెలిసి మీలో చాలామందికి ఈ సందిగ్ధత అనేది ఉంటుందంట. పాఠ్యపుస్తకాల ప్రకారం వెళ్దామా, అంటే టెక్స్ట్ బుక్స్ ప్రకారం పోదామా, లేక కాన్సెప్ట్ ప్రకారం పోదామా? అంటే కాన్సెప్ట్ అంటే ఇప్పుడు మన కంటెంట్ తీసుకున్నట్లయితే చరిత్ర చరిత్ర, జాగ్రఫీ జాగ్రఫీగా, హిస్టరీ హిస్టరీ, ఎకనామిక్స్ ఎకనామిక్స్గా, ఇట్లాగా కాన్సెప్ట్గా మనం వెళదాం అనేటువంటి ఆలోచన కొంతమందికి ఉంటుంది. ఇదంతా వద్దు, ఆరో తరగతి నుంచి ఇంటర్ వరకు టెక్స్ట్ బుక్స్ ప్రకారం మనం ప్రిపరేషన్ చేసుకుంటే ప్రశాంతంగా ఉంటుంది అనేటువంటి ఆలోచన మరికొందరిలో ఉంటుంది. ఈ రెండూ కాదు, డిఎస్సిలో ఇచ్చినటువంటి సిలబస్ ప్రకారం ఆ టాపిక్స్ను చూసుకుంటూ మనం చదివితే మంచిదని మరికొంతమంది ఉంటారు. మరి ఈ మూడు మార్గాల్లో ఏది మనం అనుసరించాలి అనేది మనం ఆలోచించినప్పుడు మీకు ఒక చిన్న విషయం చెప్తాను. ఇప్పుడు మనకి ఈ మధ్య కాలంలో సమ్మక్క సారక్క తల్లుల జాతర అనేటువంటిది జరిగింది. ఈ జాతరకి రావడానికి, అమ్మవారిని దర్శించుకోవడానికి, తమ మొక్కులు తీర్చుకోవడానికి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి నలుమూలల నుంచి కూడా ప్రజలు తండోపతండాలుగా వచ్చారు. అందులో కొంతమంది నడిచి అమ్మవారిని దర్శించుకుని ఉంటారు, మరికొంతమంది బైకులపై వచ్చారు, మరికొంతమంది కారుల్లో వచ్చారు, ఇంకొంతమంది బస్సుల్లో వచ్చారు, అది ఇంకొంతమంది విమానాల ద్వారా వచ్చి అక్కడికి చేరుకోవటం అనేటువంటి జరిగింది. అంటే ఎవరు ఏ మార్గంలో వచ్చినా కూడా అల్టిమేట్గా వాళ్ళ యొక్క లక్ష్యం ఏదైతే ఉన్నదో తమ మొక్కులు తీర్చుకోవాలి, అమ్మవారిని దర్శించుకోవాలి అనేటువంటి ఆ యొక్క లక్ష్యం ఏదైతే ఉన్నదో, ఆ కోరిక ఏదైతే ఉన్నదో వాళ్ళు నెరవేర్చుకోగలిగారు. అయితే అనుసరించినటువంటి మార్గాలు డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. అంటే ఈ మార్గాల్లో వాళ్ళు ఎందుకు అనుసరించారు, వాళ్ళ యొక్క పద్ధతికి అనుగుణంగా, వాళ్ళ స్థాయికి అనుగుణంగా ఎవరి స్థాయిలో వాళ్ళు వాళ్ళ యొక్క గమ్యాన్ని చేరుకోవడం జరిగింది. అలాగే డిఎస్సి ప్రిపరేషన్ చేసేటప్పుడు కూడా మనకిక్కడ మూడు మార్గాలు ఉన్నవి. ఈ మూడు మార్గాల్లో దేని ప్రకారం వెళితే బాగుంటుంది అనేది మనం ఆలోచించుకోవాలి. అట్ the same time ఏది మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది, ఏది మీకు సరిపోతుంది అనేది కూడా మిమ్మల్ని మీరు చెక్ చేసుకుని అనుసరించుకోవటం అనేటువంటిది చాలా అవసరం. మొదట మనం టెక్స్ట్ బుక్స్ ప్రకారం చదివితే లేదా చదవటం వల్ల మనకి ఎలా ఉంటుంది, ఎవరు చదవాలి, ఎవరికి బాగుంటుంది అనేది మనం చూసుకుంటే, ఎవరైతే కొత్తగా మొదలుపెట్టే వాళ్ళు ఉంటారో, డిఎస్సి ప్రిపరేషన్ ఎవరైతే కొత్తగా స్టార్ట్ చేస్తారో లేదా రీసెంట్గా ఎవరైతే స్టార్ట్ చేసి ఉంటారో, ఒక అలజడి రాష్ట్రంలో ఏర్పడిన తర్వాత పోస్టుల సంఖ్య పెరుగుతుందని తెలిసిన తర్వాత చదవటం ప్రారంభించిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అనమాట. రీసెంట్గా చదివే వాళ్ళు కానీ కొత్తగా చదివే వాళ్ళకి టెక్స్ట్ బుక్స్ ప్రకారం చదవటం అనేటువంటిది తొలి దశలో చాలా ఉత్తమంగా ఉంటుంది. ఎందుకనంటే వాళ్ళకి అది చాలా సౌలభ్యంగా ఉంటుందన్నమాట. అంటే సిక్స్త్ క్లాస్ చదువుతాం, ఎయిత్ క్లాస్ చదువుతాం, టెన్త్ క్లాస్, అలాగా ఒక క్రమంగా వెళ్ళటం వల్ల చాలా సులభంగా ఉంటుంది. అట్ the same time స్థాయి అంటే సిక్స్త్ క్లాస్ కానీ లేకపోతే ఇంకా దిగువ తరగతులు కానీ లేకపోతే సెవెంత్ క్లాస్ కానీ ఎయిత్ క్లాస్ కానీ చదువుతున్నప్పుడు సిక్స్త్ నుంచి స్టార్ట్ చేసినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి ఈజీగా అర్థం చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పుడు సడన్గా ప పై తరగతుల్లో ఇంటర్మీడియట్ పట్టుకుంటే ఆడికి హీట్ ఎక్కిపోతుంది, లేదా తొమ్మిదో తరగతి పట్టుకున్న పదో తరగతి పట్టుకున్న బుర్ర హీట్ ఎక్కిపోతుంది. అలా కాకుండా సిక్స్త్ నుంచి ఒక క్రమంగా వెళ్ళటం వల్ల వాళ్ళకి సౌలభ్యంగా ఉంటుంది, విషయం ఏంటో కూడా తెలుస్తూ ఉంటుంది, ఏ తరగతిలో ఏమున్నది, ఒక ఇది కథ అనేటువంటిది కూడా వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది. ఇక తర్వాత వాళ్ళకి ఇది పరీక్షించుకున్నట్టుకు అనుకూలంగా ఉంటుంది. అంటే మనం ఏం చేస్తున్నాం, ఎట్లా పోతున్నది, ఏ మాదిరి మనం చదువుతున్నాము అనేటువంటిది మనకి ఎట్లా తెలుస్తుంది అంటే మనం వాటిని పరీక్షించుకున్నప్పుడు తెలుస్తూ ఉంటుంది. అలా పరీక్షించుకోవడం అనేది ఎప్పుడు జరుగుతుంది, మనం ఏం చదివాము అనేటువంటి మనకు క్లారిటీ ఉన్నప్పుడు. ఇప్పుడు సిక్స్త్ క్లాస్ మనం చదివినాం అనుకో, దాని మీద ఒక పరీక్ష లేదా దాని వెనకాతలో ఉన్నటువంటి అభ్యసనాలు బిట్స్ మనం ప్రాక్టీస్ చేసినప్పుడు అది మనకి ఈజీగా ఉంటుంది, మనం పరీక్షించుకోవడానికి అది సులభంగా ఉంటుంది. అలాగే సిక్స్త్ తర్వాత సెవెంత్, సెవెంత్ తర్వాత ఎయిత్, అలా క్రమంగా మనం వెళ్ళటం మూలంగా ప్రతి అంశాన్ని మనం పరీక్షించుకోవచ్చు. అంటే మనకి ఎంతవరకు వచ్చిందో అందులో మనకి ఎంత పట్టు సాధించుకోగలిగాం. సిక్స్త్ క్లాస్ ఉందనుకో, సిక్స్త్ క్లాస్లో ఎంతవరకు మనం పట్టు సాధించుకోగలిగాం అనేది మనం మనం టెస్ట్ చేసుకోవడానికి ఇది అనుకూలంగా ఉంటుంది. ఇక తర్వాత రోజు రోజుకి కూడా వీళ్ళకి భారం అనేటువంటిది తగ్గుతూ ఉంటుంది. ఎవరైతే టెక్స్ట్ బుక్స్ ప్రకారం పోతూ ఉంటారో వాళ్ళు ఒకరోజు సిక్స్త్ క్లాస్ అయితే ఒక నాలుగు రోజులు సిక్స్త్ క్లాస్ చదువుతారు, ఐదు రోజులు సిక్స్త్ క్లాస్ సెవెంత్ క్లాస్ చదువుతారు, తర్వాత పది రోజులు ఎయిత్ క్లాస్, అలా అలాగే వెళ్ళటం మూలంగా ఆ నెత్తి మీద ఉన్నటువంటి భారం, ఇప్పుడు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది తరగతుల పుస్తకాలు నెత్తి మీద ఉన్నాయనుకుందాం, ఒక్కొక్క పుస్తకం ఒక్కొక్క పుస్తకం దించుతూ ఉంటే ఏమవుతుంది, భారం తగ్గుతూ ఉంటుంది కదా. అలాగా ఇలా మీరు చదవటం మూలంగా ఏమవుతుందంటే వాళ్ళ యొక్క భారం తగ్గింది, అమ్మయ్య సిక్స్త్ క్లాస్ అయింది, అమ్మయ్య సెవెంత్ క్లాస్ అయింది, ఎయిత్ క్లాస్ అయింది, ఇంకేముంది నైన్త్ టెన్తే కదా అని భారం తగ్గుతూ వాళ్ళు చాలా సౌకర్యవంతంగా వాళ్ళ యొక్క ప్రిపరేషన్ చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది అనమాట. అంటే కొత్త వాళ్ళు ప్రారంభించేటప్పుడు ఈ పాఠ్యపుస్తకాల ప్రకారం చదవటం అనేటువంటిది చాలా ఉత్తమమైనటువంటి అంశంగా మనం భావించుకోవచ్చు. అంటే మొదట ఎవరు ప్రారంభించుకున్నా కూడా నాకు తెలిసి వాళ్ళు పాఠ్యపుస్తకాల ప్రకారం మాత్రమే చదువుతారు. కారణం ఏంటంటే విషయం ఏంటో తెలుసుకోవాలి కదా. ఇది ఒక పద్ధతి. ఇంకో రెండవ పద్ధతి ఏంటో కూడా ఒకసారి చూద్దాం. విషయం ప్రకారం, కాన్సెప్ట్ ప్రకారం చదివితే డిఎస్సిలో మన సిలబస్ చూసినప్పుడు కొన్ని కాన్సెప్ట్లుగా ఇస్తూ ఉంటాడు. ఏ ఎవరిదైనా సరే, స్కూల్ అసిస్టెంట్ సోషల్ అయినా సరే, ఎస్జిటి అయినా సరే కొన్ని కాన్సెప్ట్లుగా ఇస్తూ ఉంటాడు. ఇప్పుడు సోషల్ తీసుకుంటే సోషల్ కంటెంట్లో కొన్ని కాన్సెప్ట్లుగా ఇస్తూ ఉంటాడు, ఒక సిక్స్ కాన్సెప్ట్లుగా ఇస్తూ ఉంటాడు. కాన్సెప్ట్ ప్రకారం విషయం ప్రకారం చదవడం అనేటువంటిది కూడా ఒక విధానం. లేదా కంటెంట్ తీసుకుంటే జాగ్రఫీ, హిస్టరీ, సివిక్స్, ఎకనామిక్స్ ఈ నాలుగు కాన్సెప్ట్లు ఉంటాయి మనకి. ఈ నాలుగు కాన్సెప్ట్ల ప్రకారం చదివితే ఒక క్లారిటీ అనేటువంటిది వస్తుంది అనేటువంటిది చాలామందిలో ఉంటూ ఉంటుంది. ఇప్పుడు దీని ప్రకారం చదివితే ఎట్లా ఉంటుంది మొదట చూద్దాం. కొత్తగా ప్రిపరేషన్ మొదలుపెట్టే వారికి ఇది బాగుంటుంది. అంటే మొదటిది బాగుంటుంది, ఇది కూడా బాగుంటుంది. ఎందుకంటే చరిత్రను చరిత్రగా చదివినప్పుడు సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు చరిత్ర అంతా చదివాడు అనుకో, చరిత్ర ఏమున్నది అనేటువంటిది ఒక క్లారిటీ వస్తుంది. సిక్స్త్ నుంచి టెన్త్ మనం చరిత్ర చూసుకుంటే అందులో ప్రాచీన యుగం, మధ్యయుగం, ఆధునిక యుగాలకు సంబంధించినటువంటి చరిత్ర, అలాగే తెలంగాణ రాష్ట్ర చరిత్ర, ఇండియన్ హిస్టరీ, దాంతోపాటుగా వరల్డ్ హిస్టరీ కంబైన్డ్గా ఉన్నది అనే విషయం వాళ్ళకి తెలుస్తుంది. అలాగే జాగ్రఫీ తీసుకున్న తెలంగాణ జాగ్రఫీ అంశాలు కొన్ని ఉన్నవి, ఇండియన్ జాగ్రఫీ అంశాలు కొన్ని ఉన్నవి, వరల్డ్ జాగ్రఫీ అంశాలు కొన్ని ఉన్నవి అనేది తెలుస్తుంది. అలాగే ఎకనామిక్స్ తీసుకుంటే ఎక్కువ దేశ ఆర్థిక విధానాలకు సంబంధించిన అంశాలు ఉన్నవి అనేటటువంటి విషయం తెలుస్తుంది. అలాగే పౌరశాస్త్రం తీసుకుంటే ఇక్కడ ప్యూర్ పాలిటీ కొంత, ఇండియన్ పాలిటిక్స్ కొంత ఉన్నది అనే విషయం మనకి తెలుస్తుంది. అంటే ఇట్లాగా మనం చూసినప్పుడు ఈ కాన్సెప్ట్ ప్రకారం వెళ్ళడం మూలంగా విద్యార్థికి చాలా సౌలభ్యంగా ఉంటుందన్నమాట కొత్త వారికి. అలాగే సైకాలజీలో కూడా కాన్సెప్ట్లు ఇస్తూ ఉంటాడు. ఆ సైకాలజీలో కూడా కాన్సెప్ట్ ప్రకారం మనం చదివినప్పుడు మూర్తిమత్వం గురించి కానీ విద్యా దృక్పథాలు కూడా కాన్సెప్ట్ ప్రకారం ఇస్తూ ఉంటాడు. అలాగే మెథడాలజీ కూడా కాన్సెప్ట్ల ప్రకారం ఇస్తూ ఉంటాడు. సో కాన్సెప్ట్ ప్రకారం ఆ టాపిక్ ప్రకారం మనం ఆ మెథడాలజీ టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి అంశాలను మనం చదివితే బాగుంటుంది అనేటువంటి ఆలోచన కొంతమందికి. ఎందుకంటే విషయం తెలుస్తూ ఉంటుంది అనమాట. ఒక కాన్సెప్ట్ తీసుకుని దానికి సమూలాగ్రంగా చదవటం మూలంగా రైట్ ఇది నాకు వచ్చింది అనేటువంటి ఒక విషయం వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది. ఇక తర్వాత దీనివల్ల ఉపయోగం ఏంటంటే ఒక అంశంపై వాళ్ళకి పూర్తి అవగాహన అనేటువంటిది ఏర్పడుతుంది. ఒక చరిత్ర తీసుకున్నా లేకపోతే ఇంకోటి తీసుకున్నా ఇంకోటి తీసుకున్నా, అది చరిత్రలో ఒక అంశం తీసుకున్నా, ఫర్ ఎగ్జాంపుల్ చరిత్రలో మనకి ఫ్రీడమ్ మూమెంట్ ఉందనుకో, ఫ్రీడమ్ మూమెంట్లో మనకి ఎయిత్ క్లాస్లో ఉంటుంది, అలాగే టెన్త్ క్లాస్లో ఉంటుంది. అలాగే ఇండియన్ కాన్స్టిట్యూషన్ మేకింగ్కి సంబంధించి ఎయిత్ క్లాస్లో ఉంటుంది, తెల మన అలాగే టెన్త్ క్లాస్లో ఉంటుంది. అట్లాగే ఒకేసారి చదవటం మూలంగా ఏమవుతుందంటే అక్కడెక్కడ ఉన్న అంశాలు మొత్తం అవగాహన వేసి, ఓహో ఇది కథ, మన ఫ్రీడమ్ మూమెంట్ ఇట్లా జరిగింది, ఇండియన్ కాన్స్టిట్యూషన్ మేకింగ్ ప్రాసెస్ ఇలా జరిగింది అనేటువంటిది తెలుస్తుంది అనమాట. అంటే విషయం పట్ల మనకు ఒక అవగాహన అనేటువంటిది ఈ విధానంలో ఏర్పడుతూ ఉంటుంది. ఎందుకంటే ఒక కాన్సెప్ట్ తీసుకుని మనం చదువుతుంటాం కాబట్టి ఆ కాన్సెప్ట్ను పూర్తిగా అవగాహన చేసుకోవడానికి ఇది వీలు పడుతూ ఉంటుంది. ఇక తర్వాత విశ్లేషణ సామర్థ్యం అనేటువంటిది పెరుగుతుంది. మీరు కాన్సెప్ట్ ప్రకారం వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే ఒక కాన్సెప్ట్ తీసుకుంటాం మనం, ఏదో కాన్సెప్ట్ తీసుకుని సెవెంత్ క్లాస్లో చదువుతాం, ఎయిత్ క్లాస్లో చదువుతాం, నైన్త్ క్లాస్లో చదువుతాం, టెన్త్ క్లాస్లో చదువుతాం. ఇప్పుడు పటాలనే పాఠం తీసుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. పటాలకు సంబంధించి సిక్స్త్ క్లాస్లో చదువుతాం, చదివిన వెంబటే మళ్ళీ సెవెంత్ క్లాస్లో చదువుతాం, ఆ తర్వాత మళ్ళీ ఎయిత్ క్లాస్లో చదువుతాం. ఇలా ఎప్పుడైతే మనం చదివామో పటాలకు సంబంధించిన అంశాలు క్లియర్ కట్గా మనకు తెలుస్తాయి. పటాల యొక్క చరిత్ర ఏ మాదిరి ఉన్నది, పటాలు ఉండే రకాలు ఏమిటి, పటాలు ఉపయోగించే రంగులు ఏముంటవి, అలాగే దాంతోపాటు పటాలు ఏ విధంగా ఉపయోగపడతాయి, కాంటూర్ రేఖలకు సంగతి ఏంటి, ఇదంతా కూడా మనకు క్లారిటీ అనేటువంటిది వస్తూ ఉంటుంది. అట్లే కాకుండా సిక్స్త్ క్లాస్ చదివి తర్వాత ఎప్పుడో మళ్ళీ సెవెంత్ క్లాస్, ఆ తర్వాత ఎప్పుడో ఎయిత్ క్లాస్ చదువుతూ ఉంటే కాన్సెప్ట్ లింక్ అనేటువంటిది మిస్ అవుతూ ఉంటుంది అనమాట. మర్చిపోతూ ఉంటాం ఒక్కొక్కసారి. ఎప్పుడైతే కాన్సెప్ట్ తీసుకుని అన్ని అలా మనం చదువుతూ ఉంటామో క్లియర్గా మనకి ఆ విషయం అనేటువంటిది తెలుస్తూ ఉంటుంది. అలా మీరు హిస్టరీ తీసుకున్నా, జాగ్రఫీ తీసుకున్నా, what ever it may be, ఏది తీసుకున్నా కాన్సెప్ట్ని కంప్లీట్ చేయడానికి ఇది మనకు ఉపయోగపడుతుంది. తద్వారా మనకి విశ్లేషణ సామర్థ్యం అనేటువంటిది పెరుగుతుంది. అలాగే సహసంబంధం కూడా తెలుస్తూ ఉంటుంది దీనివల్ల. ఇందాక అనుకున్నాం కదా మనం, ఒక అంశానికి మరొక అంశానికి ఉన్నటువంటి రిలేషన్ ఏంటి అనేటువంటిది తెలుస్తూ ఉంటుంది. ఇప్పుడు రెండో ప్రపంచ యుద్ధానికి భారతదేశంలో జరిగిన కొన్ని స్వతంత్రోద్యమ ఘట్టాలకి రిలేషన్ ఉంటుంది. ఆ రిలేషన్ మనం వరల్డ్ హిస్టరీని వరల్డ్ హిస్టరీగా, అలాగే ఇండియన్ హిస్టరీని ఇండియన్ హిస్టరీగా ఎప్పుడో చదివితే అది దానికి ఒక పది రోజులు దీనికి ఒక పది రోజులు గ్యాప్ ఇచ్చి చదివితే ఆ లింక్ అనేటువంటిది మనకు తెలియదు, సహసంబంధం అనేటువంటిది మనకు అర్థం కాదనమాట. అలాగే ఇండియన్ జాగ్రఫీ అంశాలకు భారతదేశ జనాభా అంశాలకు సంబంధం ఉంటుంది. అలాగే ఇండియన్ జాగ్రఫీ అంశాలకు ఎకనామిక్ అంశాలకు సంబంధం ఉంటా ఉంటుంది. ఆ సహసంబంధం అనేటువంటిది కాన్సెప్ట్ ప్రకారం మనం పోయినప్పుడు మాత్రమే మనకి అది తెలుస్తూ ఉంటుంది. ఆ రకంగా ఈ విషయం ప్రకారం చదివితే మనకి అది బాగుంటుంది. ఇక తర్వాత దీనివల్ల మరొక ఉపయోగం ఏంటంటే జ్ఞాపక శక్తి ఇది బాగా పెరుగుతూ ఉంటుంది. నాకు తెలిసి ఎక్కువ మంది చక్కగా ఒక అంశాన్ని వివరించడం కానీ, ఒక అంశాన్ని చెప్పడం కానీ, లేదా ఒక అంశంలో అడిగినటువంటి ప్రశ్నలు టక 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 చేస్తూ ఉండటం కానీ మీలో చేయగలుగుతున్నారంటే వాళ్ళు కాన్సెప్ట్ ప్రకారం బాగా చదివారనే విషయం మనం గ్రహించుకోవాలి. అంటే ఈ కాన్సెప్ట్ ప్రకారం ముందే వాళ్ళు టెక్స్ట్ బుక్ చదివి ఆ తర్వాత ఎక్కడో అసంతృప్తి ఉంటుంది వాళ్ళకి. అసంతృప్తి ఉండి ఇంకా ఏదో నేను మిస్ అవుతున్నాను అనేటువంటి, నాకు కొన్ని అర్థం కావట్లేదు, ఒక చోట ఉన్నది ఇంకొక చోట క్లారిటీ రావట్లేదు అని ఉండటం వల్ల ఏమవుతుందంటే మర్చిపోతుంటాం. ఎప్పుడైతే మనం కాన్సెప్ట్ ప్రకారం పోతామో అప్పుడు జ్ఞాపక శక్తి అనేటువంటిది మనకు పెరుగుతుంది. ఎప్పుడు జ్ఞాపకం ఉంటుంది ఏదైనా అంశం అది మనకు అర్థమైతేనే జ్ఞాపకం ఉంటుంది, అర్థం కాదంది ఎప్పటికీ జ్ఞాపకం ఉండదు కదా. మరి ఎప్పుడు అర్థమవుతుందో మనకు ఒక అంశాన్ని అమూలాగ్రం అంటే మొదట చివర క్లియర్గా మనకు తెలిసినప్పుడు ఒక ఏ అంశమైనా తీసుకోండి, ఎలా మొదలైంది, ఎలా కొనసాగింది, ఎలా క్లోజ్ అయింది, దాని ప్రభావం ఎట్లా ఉన్నది, ఇలా చదివితేనే కదా మనకి దా దాని మీద అవగాహన అవుతుంది, అది అర్థమవుతుంది. ఎప్పుడైతే మనకి అర్థమయ్యే అవగాహన అయ్యిందో అది మనకి బాగా జ్ఞాపకం ఉంటుంది. సో ఈ విధానం చదివితే ఖచ్చితంగా విద్యార్థులకు జ్ఞాపక శక్తి యొక్క కాన్సెప్ట్ మీద పెరుగుతూ ఉంటుంది. రెండు మార్గాలకు సంబంధించినటువంటి అంశాలు చూసాం. ఇక మూడోది ఏంటి, డిఎస్సి సిలబస్ ప్రకారం చదవడం.
సో దీని గురించి మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇందులో ఉండేటువంటి అనుకూలమైన అంశాలు ఏంటి, ఎవరికి ఇది బాగుంటుంది అనేటువంటిది ఒకసారి స్టడీ చేయాలి. అందుకంటే ముందు మీకు ఒక చిన్న విషయం, మీలో ఎవరైనా స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ కసిగా పద్ధతి ప్రకారం ప్రిపరేషన్ చేస్తూ ఉన్నట్లయితే సో మీ అందరి కోసం muralidhar classroom అనేటువంటి మా యొక్క ఛానల్ ద్వారా exams అనేటువంటివి నిర్వహిస్తున్నాం. ఆ exams మీరు రాయాలంటే రెండు పనులు చేయాలి. మొదట ఈ డిస్క్రిప్షన్లో మా app muralidhar classroom app link ఇచ్చాను. ఆ లింక్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఎందుకంటే అది ప్లే స్టోర్లో ఉండదు. చాలామంది ప్లే స్టోర్లో లేదని అడుగుతున్నారు. రైట్, ప్లే స్టోర్లో మేము బయటకు వచ్చేయడం జరిగింది కాబట్టి ప్లే స్టోర్లో అది ఉండదు. డిస్క్రిప్షన్ నేను లింక్ ఇచ్చాను, ఆ లింక్ ద్వారా మీరు జాయిన్ అవ్వచ్చు. రెండోది, లేదా ఇక్కడ ఇచ్చినటువంటి నెంబర్లకు మీరు కాల్ చేసినా కూడా అది ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో మేము చెబుతాం. సో ఆ యాప్లో మేము డిఎస్సికి రిలేటెడ్గా ఉండే అంశాలపై exams పెడతాం. అంటే ముఖ్యంగా స్కూల్ అసిస్టెంట్ సోషల్ వాళ్ళకే, మిగతా వాళ్ళకి మేము నిర్వహించం. మీరు స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ చదవాలి, కసిగా కొట్టాలని కనుక మీరు ఉంటే ఖచ్చితంగా మాది ఒక అద్భుతమైనటువంటి ప్లాట్ఫారం. సో మీరందరూ కూడా మా యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఈ దిగువన కనిపించే నెంబర్లకు కాల్ చేయండి. అది ఎలా కొనుగోలు చేసుకోవాలి, దానికి ఉండేటువంటి విధి విధానాలు మేము తెలియజేస్తాం. ఓకే, ఇక మనం కాన్సెప్ట్ చూద్దాం ఒకసారి. ఇక మూడవ పద్ధతి, డిఎస్సి సిలబస్ ప్రకారం చదవటం. నిజం, ఎందుకంటే ఏ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ ప్రిపరేషన్ చేసినా మొదట నేను చెప్తూ ఉంటాను చాలామందికి, మన దగ్గర డిఎస్సి సిలబస్ అనేటువంటి పేపర్ మన దగ్గర ఉండాలి. డిఎస్సి సిలబస్ మీరు టెట్ చదివితే టెట్ సిలబస్ ఉండాలి, గ్రూప్ టూ చదివితే గ్రూప్ టూ సిలబస్ ఉండాలి. ఏం చదివినా మొదట మన దగ్గర ఒక రూట్ ఉండాలి. ఆ రూట్ పేరే సిలబస్. సిలబస్ అనేటువంటి మనకు మార్గం, వెళ్ళవలసినటువంటి మార్గాన్ని అది సూచిస్తూ ఉంటుంది. దాని ప్రకారం చదవాలి, అదే కరెక్ట్ అనేటువంటి ఆలోచన ఎక్కువ మందిలో కనిపిస్తూ ఉంటుంది. రైట్, మనం దాన్ని అంగీకరించాలి కూడా. ఎందుకంటే మనకు ఎగ్జామినేషన్ చదువుతున్నామంటే ఆ ఎగ్జామ్ ఆ ఎగ్జామినేషన్లో అడిగేటువంటి విధానం ఏమిటి, సిలబస్ ఏంటి, ఏ మార్గం మార్గం ఏమిటి అనేటువంటి సిలబస్ మనకు చెబుతూ ఉంటుంది. ఆ సిలబస్ మన దగ్గర పెట్టుకుంటే చాలా ఈజీగా సౌకర్యవంతంగా ఉంటుంది. ఏం చదవాలి, ఏం చదవకూడదు, ఏది అవసరం, ఏది అనవసరం అనేటువంటి విషయం మనకు క్లారిటీ వస్తుంది. ఎందుకంటే సిలబస్ ప్రకారం సిలబస్ చూడకుండా మనం చదివితే కొన్ని కొన్ని సందర్భాల్లో లేని టాపిక్స్ కూడా ఎక్కువ సమయం వెచ్చించి చదవాల్సి వస్తూ ఉంటుంది. అర్రే అనిపిస్తారు, దాని నుంచి ఒక్క బిట్టు కూడా రాలేదు ఏందిరా అంటారు. ఎందుకంటే సిలబస్లో లేనిది ఎందుకు అడుగుతాడు? కొన్ని కొన్ని సందర్భాలు అలాగా సమయం అంతా వృధా అవుతూ ఉంటుంది. అందుకని విద్యార్థులు ఈ రెండు స్టెప్పులు చేసిన తర్వాత, అంటే మొదటిది రెండోది అయిన తర్వాత సిలబస్ దగ్గర పెట్టుకుని చదువుతూ ఉంటారు. ఇప్పుడు దీని ఇలా చదవటం మూలంగా ఏంటి, ఎవరికి ఇది అనుకూలం అంటే ఒకసారి చూడండి. గత కొంతకాలంగా ప్రిపరేషన్లో ఉన్న వాళ్ళకి అనుకూలమైంది. నిజం నిజం చెప్పాలంటే ఒక ఐదు ఆరు ఏడు నెలలుగా ప్రిపరేషన్ చేస్తూ ఉన్నారు. అంతకు మించి ప్రిపరేషన్ చేసేవాళ్ళు నాకు తెలిసి డిఎస్సి సిలబస్ రాగానే సిలబస్ పేపర్ దగ్గర పెట్టుకుంటారు. మనం చదివిన ఏం కాన్సెప్ట్లు అని ఇందులో కలుస్తున్నాయా లేదా అని చూస్తూ ఉంటారు. అవునా కదా? నిజమైతే మీ యొక్క కామెంట్ తెలియజేయండి కామెంట్ రూపంలో. అలా చూస్తూ ఉంటారు వాళ్ళు, ఏదైనా మిస్ అవుతున్నామేమో అన్నట్టు. ఎందుకంటే వాళ్ళు ఆ స్టేజ్లన్నీ దాటుకుని వచ్చారు కదా. అందుకని ఇది గత కొంతకాలంగా ప్రిపరేషన్లో ఉన్న వాళ్ళకి అత్యంత అనుకూలంగా ఉంటుంది. పైగా నమ్మకాన్ని, ఆత్మవిశ్వాసాన్ని ఇది పెంపొందిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే సిలబస్ ప్రకారం మనం చదువుతున్నామో, ఒక పది కాన్సెప్ట్లు ఉన్నాయనుకో, పది కాన్సెప్ట్లు చూస్తాడు, రైట్, ఇది నేను చదివాను, ఇది నేను చదివాను, ఇది నేను చదివాను, ఇది సిక్స్త్లో ఉంది, సెవెంత్లో ఉంది, ఎయిత్లో ఉంది, నైన్త్లో ఉంది, ఇది ఇంటర్లో ఉంది, డిగ్రీలో ఉంది, ఇలా ఎప్పుడైతే వాడు చూసుకుంటూ పోతూ ఉంటాడో వాడికి ఆత్మవిశ్వాసం పెరుగుతూ ఉంటుంది సిలబస్ ప్రకారం చదువు. ఎందుకంటే సిలబస్ ప్రకారమే కదా మరి టెస్ట్ ఉండేది. ఆ సిలబస్ ప్రకారం మనం చదువుతున్నప్పుడు మనలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేటువంటిది పెరుగుతూ ఉంటుంది. ఇక తర్వాత అనుమానాలను తొలగిస్తూ ఉంటుంది. సిలబస్ ఎప్పుడైతే వచ్చిందో ఏం చదవాలి, ఎలా చదువుకోవాలి, ఏమున్నవి, కొత్తవి చదువుకోవాలా, పాతవి చదువుకోవాలా, ఇలాంటి రకరకాల అనుమానాలు ఉంటాయి నోటిఫికేషన్ రాకముందు. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఆ అనుమానాల్లో చాలా వరకు క్లియర్ అవుతూ ఉంటాయి అన్నమాట. వాళ్ళకి క్లారిటీ వస్తూ ఉంటుంది ఏం చదువుకోవాలి అనేటువంటిది. ఇక తర్వాత ప్రాక్టీస్ లేదా సాధనకు అనుకూలంగా ఉంటుంది. మనం డిఎస్సి సిలబస్ ప్రకారం కనుక మనం చదువుకున్నట్లయితే ఆ అంశం మీద మనం ప్రాక్టీస్ చేయడానికి, కాన్సెప్ట్ మీద ప్రాక్టీస్ చేయడానికి కానీ ఇది అనుకూలంగా ఉంటుంది. అంటే మనం సిలబస్లో ఉన్న అంశాలు చూసుకుంటూ ఉంటాం, చదువుతాం, చదివిన తర్వాత వాటిని ప్రాక్టీస్ చేస్తూ ఉంటాం. రైట్, ఇది అయిపోయింది, ఇది అయిపోయింది, ఇది అయిపోయింది, దీని మీద అవగాహన వచ్చింది అనేటువంటిది వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది. ఇక తర్వాత స్వీయ మూల్యాంకనానికి కూడా ఉపయోగపడుతూ ఉంటుంది. అంటే ప్రతిదీ కూడా స్వీయ మూల్యాంకనానికి ఉపయోగపడుతుంది, కాదంటలేదు. మొదటి మార్గమైన, రెండవ మార్గమైన, ఇప్పుడు మూడో మార్గమైన మనం మనల్ని ఎవల్యూషన్ చేసుకోవడానికి ఏం చదువు, ఎంతవరకు చదువు, ఎంతవరకు వచ్చింది, ఇంకా ఏం చదువుకోవాలి, ఇవన్నీ కూడా మనకి సెల్ఫ్ ఎవల్యూషన్ చేసుకోవడానికి ఉపయోగపడుతూ ఉంటాయి. ఇక్కడ కూడా అంతే, సెల్ఫ్ ఎవల్యూషన్ చేసుకో, సిలబస్ ప్రకారం మనం ఎంతవరకు చదివాం, ఏ అంశాలు కవర్ చేసాం, మనం మిస్ చేసినటువంటి అంశాలు ఏమైనా ఉన్నవా అనేది ఎప్పటికప్పుడు సిలబస్ ప్రకారం చూసుకుంటూ ఉంటే వాళ్ళకి వాళ్ళు వాళ్ళకు వాళ్ళు సెల్ఫ్ ఎవల్యూషన్ చేసుకోవడానికి అది అనుకూలంగా ఉంటుంది. అలాగే పరిధి తెలుస్తుంది, సిలబస్ ప్రకారం దాని యొక్క బార్డర్స్ మనకు తెలుస్తూ ఉంటాయి. మొదట అనుకున్నాం కదా, ఎంతవరకు వెళ్ళాలి, ఎంతవరకు వెళ్ళకూడదు, ఏది చదవాలి, ఏది చదవకూడదు, దాని యొక్క పరిధి ఏమిటి అనేది క్లియర్ కట్గా మనకి తెలుస్తూ ఉంటుంది. రెండు, అవగాహన, విశ్లేషణ సామర్థ్యాలు దీనివల్ల కూడా పెరుగుతూ ఉంటాయి. ఎప్పుడైతే మనం డిఎస్సి సిలబస్ ప్రకారం తీసుకుని ఒక టాపిక్ని తీసుకుని చదువుతూ ముందుకు పోతూ ఉంటామో ఆటోమేటిక్గా అవగాహన, విశ్లేషణ సామర్థ్యం పెరుగుతూ ఉంటుంది. ఇట్లాగా మనకి మూడు మార్గాలు కూడా అత్యంత అనుకూలమైనటువంటివి. అంటే ఎవరికి ఏది ఉపయోగపడుతుంది అనేటువంటిది వాళ్ళ యొక్క మానసిక స్థాయి బట్టి, సామర్థ్యం బట్టి, మెంటాలిటీ బట్టి ఉంటుంది. కొంతమందికి డిఎస్సి సిలబస్ ప్రకారం చదివితే బాగుంటుంది అనిపిస్తుంది, కొంతమందికి కాన్సెప్ట్ ప్రకారం పోదాం అనిపిస్తుంది, మరికొంతమందికి తలపోటు అంతా ఎందుకు మనకి ఆరో తరగతి నుంచి మనం చదువుకుంటూ పోతే బాగుంటుంది అనిపిస్తుంది. ఎవరు ఏ మార్గంలో వెళ్ళినా వాళ్ళ యొక్క అంతిమ లక్ష్యం ఏంటి, డిఎస్సి కొట్టడమే.
డిఎస్సి సాధించిన వాళ్ళు టెక్స్ట్ బుక్ ప్రకారం పోయిన వాళ్ళు ఉన్నారు, కాన్సెప్ట్ ప్రకారం చదివిన వాళ్ళు ఉన్నారు, అలాగే డిఎస్సి సిలబస్ ప్రకారం చదివిన వాళ్ళు ఉన్నారు. ఎవరు ఏ మార్గంలో వెళ్ళినా ఫైనల్గా వాళ్ళ యొక్క లక్ష్యాన్ని వాళ్ళు నిర్దేశ నిర్దేశించిన లక్ష్యాన్ని చేరుకోగలిగారు. మీరు కూడా అంతే, ఏ మార్గంలో వెళ్తామనేటువంటిది కాదు, ఆ లక్ష్యాన్ని మనం కొట్టామా లేదా మీ మెంటాలిటీ బట్టి మీకు ఎలా చదివితే ఎక్కుతుందో అలా చదువుకుంటూ వెళ్ళిపోవటమే. అల్టిమేట్గా ఆ ప్రశ్న మనకు గుర్తుండాలి, ఆ బిట్టు మనకు గుర్తుండాలి, చక్కగా మనం చేయగలగాలి. ఏదన్నీ చేయాలంటే ఇది ఖచ్చితంగా ఏదో ఒక మార్గాన్ని మీరు అనుసరించాలి. అయితే ఈ మూడు వాటిలో ఏది ఉత్తమం అనేది మనం ప్రశ్నించుకున్నట్లయితే, నేనైతే ఫైనల్ స్టేజ్ ఏదైతే ఉందో డిఎస్సి సిలబస్ ప్రకారం ఏదైతే ఉందో అది ఉత్తమం అని నేను చెబుతాను. కారణం ఏంటంటే అది ఉత్తమం అంటే నా యొక్క పర్సనల్ ఫీలింగ్. కారణం ఏంటంటే నేను ఏం చేశాను, చాలామంది నా విద్యార్థులు కానీ నేను కానీ ఏం చేశానంటే మొదటి టెక్స్ట్ బుక్ చదివాను, ఆ తర్వాత కాన్సెప్ట్ ప్రకారం చదివాను, ఆ తర్వాత సిలబస్ ప్రకారం చదవటం జరిగింది. నేను కూడా అంటే మొదట్లో నేను కొత్త వాడినే కదా, చాలామంది కొత్త వాళ్ళే కదా చదివేటప్పుడు, ఒక ఎగ్జామినేషన్ కోసం ప్రిపేర్ చేసేటప్పుడు అందరూ కొత్త వాళ్ళమే. అలా కొత్త వాళ్ళుగా ఉన్నప్పుడు ఏమవుతాం, అప్పటికి ఏం నోటిఫికేషన్లు ఉండవు కదా. నోటిఫికేషన్ లేనప్పుడు సరేలే ఆ పాత అనుభవాలు బట్టి సిక్స్త్ నుంచి ఇస్తున్నాడట కదా, సిక్స్త్ సెవెంత్ ఎయిత్ నైన్త్ వరకు చదువు టెన్త్ వరకు చదువుదాం మొదట అని మొదటి టెక్స్ట్ బుక్ ప్రకారమే చదివాం. అక్కడ కొన్ని మెరిట్స్ డిమెరిట్స్ ఎదురైన తర్వాత కాన్సెప్ట్ తెలియట్లేదు, ఏదేదో మిస్ అవుతుందని బాధ కలిగి దాన్ని దాటుకుని మళ్ళీ కాన్సెప్ట్ ప్రకారం చదివాం. ఈ రెండు చదివిన తర్వాత ఫైనల్గా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత డిఎస్సి సిలబస్ ప్రకారం చదువుకుంటూ పోవటం అనేటువంటిది జరిగింది. అంటే ఈ మూడు మార్గాలు చేయొచ్చు. అది ఇది ఎవరు ఎవరు చేయగలుగుతారంటే గత కొంతకాలంగా నేను చెప్పాను కదా, ఆరేడు నెలలుగా ప్రిపరేషన్లో ఉన్న వాళ్ళు డిఎస్సి సిలబస్ ప్రకారం చదువుతారు నాకు తెలిసి. సో మీరు ఏ స్థాయిలో ఉన్నారు, మీకు ఏది అనుకూలంగా ఉంటుంది అనేటువంటిది మీరు నిర్ణయించుకోండి విద్యార్థులారా. నిర్ణయించుకుని మీ యొక్క లక్ష్యాన్ని నెరవేర్చుకోండి. సో డిఎస్సి ప్రిపరేషన్కి సంబంధించి నేను ఇచ్చినటువంటి వివరణ విశ్లేషణ మీకు కనుక నచ్చినట్లయితే తప్పనిసరిగా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. సో డిఎస్సికి సంబంధించి ఎన్నో వందలాది వీడియోలు muralidhar classroom అనేటువంటి నా యొక్క ఛానల్లో పొందుపరిచాను, హాయిగా చూడండి. ఎన్నో ఎన్నో ఒకటి కాదు రెండు కాదు వందలాది వీడియోస్ ఉన్నాయి, పాఠ్యాంశాలకు సంబంధించి కానీ లేదా విషయాన్ని ఎలా చదువుకుంటే బాగుంటుందని కానీ ఎన్నో వీడియోస్ ఉన్నాయి. అవన్నీ ఒకసారి మీరు చూసుకుంటే చక్కగా ప్రిపరేషన్ అనేటువంటిది చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఓకే విద్యార్థులారా, మరొక వీడియోతో తిరిగి నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై హింద్.